METRO UDAYAM News కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్ మెట్ మండల పరిషత్ కార్యాలయంలో ఈరోజు ఆత్మీయ వీడ్కోలు సమావేశంలో ఎంపీపీ బుర్రరేఖ మహేందర్ గౌడ్ ఆధ్వర్యంలో ఆత్మీయ వీడ్కోలు సమావేశం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా రంగారెడ్డి జిల్లా డిప్యూటీ సీఈఓ దేవేందర్ రెడ్డి హాజరు కావడం జరిగింది. అనంతరం ఎంపీపీ బాధ్యతలు తీసుకున్న నుండి 5 సంవత్సరాలు ఎన్నో అభివృద్ధి పనులు చేశాను అని ఆమె అన్నారు. అనంతరం ఎంపీటీసీలకు శాలువాతో సన్మానం చేసి షీల్డ్ బహుకరించడం జరిగింది.
ఓకేనా? అయిపోయిందా? మన వాళ్ళని తీసుకుని వాళ్ళని తీసుకుని.
సెక్రటరీలు అందరూ ఇక్కడ రండి, ఈ రోకి రండి అందరూ. తోటి ఎంపీటీసీలకు, అలాగే సెక్రటరీలకు, ఇక్కడ వివిధ డిపార్ట్మెంట్ల నుంచి వచ్చిన ఆఫీసర్స్కి, అలాగే వాళ్ళే స్పెషల్ ఆఫీసర్స్ కాబట్టి వాళ్ళందరికీ, మీడియా మిత్రులకు పార్లమెంట్ కూడా చూపించడం జరిగింది. కాబట్టి మనము ఒక 5 years అనుకొని ఈ కాలానికి రావడం జరిగింది. దాన్ని మనం ఏం డిసప్పాయింట్ కావద్దు. మా ఎంపీటీసీలు అందరూ కూడా హ్యాపీగానే ఉన్నారు. వేరే జెడ్పీలు అక్కడ కొంచెం ఇబ్బందికరమైంది. లాస్ట్ సర్పంచులు కూడా బాధపడిపోయారు. కానీ మనం ఎంపీటీసీలను చాలా సంతోషంగానే దీన్ని ఆత్మీయ సభగానే చేసుకుంటున్నాము. దీంట్లో మనం ఏం ఇబ్బంది పడాల్సింది లేదు. ఇప్పటితోనే అయిపోయింది ఏం కాదు. గతంలో ఇంకా మనము ఫ్యూచర్లో కూడా ఇంకా ఎన్నో పదవులు చేయొచ్చు. ఈరోజు ఎంపీటీసీతోనే అయిపోము, రేపు జెడ్పీటీసీ కావచ్చు, జిల్లా కోఆప్షన్ కావచ్చు, మనం మండల కోఆప్షన్ అయినట్టు జిల్లా కోఆప్షన్ కూడా వచ్చేసారి కోఆప్షన్ చేద్దాం. అట్లనే మనం కూడా జిల్లా పరిషత్ చైర్మన్ కూడా కావచ్చు, ఇలా అవసరం అంటే ఎమ్మెల్యేలు కూడా కావచ్చు, సీఎం కూడా కావచ్చు. ఎవరేం రాసిందో ఎవరికి తెలుసు. ముందుకు వెళ్తాము ఖచ్చితంగా. దాంట్లో ఎటువంటి మనం ఏమి వెనక్కి వెళ్ళిపోతున్నాం అని ఏమి ఇబ్బంది పడద్దు. మనం కింది స్థాయి నుంచి వచ్చినాము, మన కాటుపోట్లు అన్ని ఎదుర్కొనే శక్తి ఆ భగవంతుడు మనకి ఇచ్చింది. కాబట్టి ఖచ్చితంగా మనము ధైర్యంగా ఉంటూ ఇప్పుడు ఎట్లా 3-6 months 4-5 months వరకు మనకు ఎలక్షన్స్ లేవు, చేయలేడు. ఒక 6 నెలల వరకు నాకు ఇక్కడ అర్థం కావాలని మండల ఆఫీస్కి వచ్చి అప్పటికి ఎంపీడీఓ దేవేంద్ర సారే ఉండే, ఆమె అన్ని చేయగలుగుతుంది అని అంటే నాకు ఆల్రెడీ గ్రామ పంచాయతీ వ్యవస్థ నేను ఆల్రెడీ 2000 వల్ల వార్డు నెంబర్ చేయడం జరిగింది కాబట్టి నాకు గ్రామ పంచాయతీ విధి విధానాలు తెలుసు కాబట్టి మండల స్థాయి నాకేం పెద్ద టఫ్ అనిపించలేదు. చాలా సులువుగా అవలీలగా నేను ఎంపీపీ పదవిని కైవసం చేసుకునేటప్పుడు అయినా చాలా బాధలైంది, కానీ తర్వాత అప్పగించిన తర్వాత చాలా సున్నితంగానే దీన్ని మేము డీల్ చేయడం జరిగింది. నా విజయానికి కారణమైన నా భర్తకు పాదాభివందనాలు తెలుపుతున్నాను. ఉండాలి. నిజంగా చెప్తున్నా, ఇట్లాంటి భర్త ఉంటే రాజకీయాలలో ఎంతో ముందంజలో ఉండొచ్చు. నేనేదో పెద్ద చెప్పడం కాదు, అందరి భర్తలు ఉండొచ్చు, కాకపోతే నా భర్తను నేను స్పెషల్గా చెప్పుకోవాలి కాబట్టి ఇంత ఎంపీపీ పోస్ట్ లో ఉన్నప్పటికీ ఆయన ఎప్పుడు కూడా ఏ రకంగా కూడా ఆయన నర్వస్ ఫీల్ కాలేడు. అదొక నాకు అప్రిషియేట్, నన్ను ముందుంచి తను వెనుకుండి కూడా ఎన్నడో ఇబ్బంది పడ్డ లక్షణాలు నేను ఆయనలో చూడలేను. కాబట్టి నేను ఈ డయాస్ ముందు అది చెప్పాలని నేను అనుకున్నాను. అలాగే నా జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, అలాగే నా భర్తకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, మా అత్తమామ కూడా. ఎందుకంటే ఈ రోజు నేను జన్మనిచ్చినాక నేను ఒక ఇంటికి వచ్చిన తర్వాత మా అత్తమామ కూడా ఒక తల్లిదండ్రులుగా నన్ను ట్రీట్ చేసి నేను ఏ ప్రోగ్రామ్స్ ఉన్నా పోయినా పిల్లలను చూసుకోవడం అన్నిట్లలో నాకు పూర్తి సహాయ సహకారాలు ఉండడం వల్ల మాది ఇంకా ఉమ్మడి కుటుంబమే. మా ఇంట్లో 10 మంది ఉంటాము. మా తోటి కోడలు, మరిది, వాళ్ళకి ఇద్దరు పిల్లలు, మేము ఒక జాయింట్ ఫ్యామిలీ ఈ రోజులలో ఉందంటే నేనే అనుకుంటా. ఉండి కూడా నేను ఇన్ని ప్రోగ్రామ్స్ చేస్తే నా ఇంట్లో ఒక భరోసా ఉంది. అత్తమామలు తోటి కోడలు ఉండడం ద్వారా నేను బయటికి వెళ్ళినా నా పిల్లలకి ఏ ఇబ్బంది లేకుండా ఈరోజు నేను అవలీలగా ఈ 5 సంవత్సరాలు కంప్లీట్ చేసుకోవడం జరిగింది. దీన్ని నేను అప్రిషియేట్ చేస్తున్నా, ఆయనకే ఇది అంకితం అని చెప్తున్నా, ఓకేనా? అలాగే మరొక విషయం ఏంటంటే నా ఈ 5 సంవత్సరాల ప్రస్థానానికి నా రథసారథి మా Jagir one of the best. ఎక్కడికి వెళ్ళాలన్నా ఎప్పుడు వెళ్ళాలన్నా ఇట్లా ఇమీడియట్లీగా చేసిన వెంటనే ఫోన్ చేసిన వెంటనే 5 నిమిషాలలో వచ్చి ఎక్కడ పోదాము ఏంది ఎట్ ఏ నైట్ మేము ఈ ప్రోగ్రామ్స్ లోనే కూడా టూర్లు కూడా బాగా పోతాం, తిరుపతి, శ్రీశైలం వాటిని కూడా అవలీలగా ఎటువంటి ప్రాబ్లం లేకుండా తీసుకుపోయినా.
శ్రీవాణి గారికి, మన ఇంతకుముందు పనిచేసినటువంటి ఎంపీడీఓగా ఉండి ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి దేవేంద్రన్న గారికి, నా తోటి సహచర ప్రాదేశిక సభ్యులు, ఎంపీటీసీలు, అలాగే కోఆప్షన్ సభ్యులు మన బోస్ గారికి, గ్రామ పంచాయతీ కార్యదర్శులకు, వివిధ డిపార్ట్మెంట్ల అధికారులకు, అధికారులకు అందరికీ కూడా నా యొక్క మనస్పూర్వక నమస్సుమాంజలి, నమస్కారం.
సభ్యులకు, మండల స్థాయి అధికారులకు, పంచాయతీ సెక్రటరీలకు, విలేకరులకు అందరికీ నమస్కారం. జనరల్గా ఎప్పుడైనా కానీ ఈ డెమోక్రటిక్ సెటప్లో 5 years ఒక టర్మ్ ఉంటుంది. ఆ టర్మ్లో వారు ప్రమాణ స్వీకారం చేసిన నాడే ఈ 5 సంవత్సరాలకు సంబంధించిన
అంటే ఏ విషయంలో కూడా నేను ఒక లేడీని అని వెనక్కి తగ్గకుండా ప్రతి విషయంలో తను కొన్ని విషయాలు
నాతోటి సిబ్బంది, పత్రికా అందరికీ నమస్కారములు. గత 5 సంవత్సరములు పూర్తి చేసుకున్న పాలకవర్గ సభ్యులు
కూడా దయచేసి క్షమించండి. మీడియా మిత్రులు సహకారం మీ అందరి ఉంటే కూడా మేమేం ఇక్కడ ఏది మాట్లాడినామో మీరు బయట చెప్పడం జరిగింది కాబట్టి మా విలువ ఏందో బయట తెలిసింది. ఎందుకంటే ఇంత ఎంత మాట్లాడినా కూడా బయట తెలవాలంటే ఖచ్చితంగా మీరు ఉంటేనే బయటికి తెలిసింది అది. కాబట్టి ఎవరు
మహేందర్ అన్న గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మూడవది, ఈ యొక్క సమావేశంలో నేను చాలాసార్లు పాల్గొన్నాను. అలాగే ఇక్కడ ఉన్న అధికారులు ఏ సమస్య మేము చెప్పినా కానీ ఇప్పుడున్న మేడం ఎంపీడీఓ గారు కానీ ఇంతకుముందు వచ్చిన దేవేందర్ సార్ గారు ఏ ఒక్క సమస్య మాక్సిమం అన్ని కంప్లీట్ చేసిన సాటిస్ఫాక్షన్ ఉంది ఇప్పుడు మాకు. అది మాత్రం మేము చెప్పగలుగుతాం మేడం. Thank you madam. మీరు కూడా ఇంకా చాలా రకాల వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా మనం ఈ యొక్క ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత కూడా ఇక్కడ ఉన్న ఎంపీటీసీ కూడా వారికి సన్మానం చేసి కంపల్సరీ వారికి కూడా మనం చెప్పాలి. ఎందుకంటే మనం ఏమున్నా కానీ ఫోన్ చేసిన సెక్రటరీ
అట్లాగే ఈ యొక్క మేము ఏవైతే కార్యక్రమాలు చేస్తున్నామో అవి ప్రజలలో.
ఊర్లో ఆఫీసర్లతో మంచిగా ఉండి ఏదున్నా సార్ నాకు మా ఊరోళ్ళకి ప్రాబ్లం ఉందంటే చేసేది. అప్పటి నుండి మా పత్రికా మిత్రులు కూడా ఏ పేరున్నా పేపర్లో రాసేవాళ్ళు. వాళ్ళకి నేను చేసేది ఏం లేదు, రోజు అని పేరు మాత్రం పేపర్కి వచ్చేది. తర్వాత ఒకటే మన బల్బే రంగారెడ్డి గారి యువసేనకు నేను మండల్ యువసేన అధ్యక్షుడు ఉన్నా. నాకు మా అన్న మహేందర్ కాన్స్టిట్యున్సీ అధ్యక్షుడు ఉండే. ప్రతి ఒక్క కార్యక్రమం చేసుకుంటా నేను ఊర్లో మంచి పేరు సంపాదించుకున్నా. మా ఎంపీటీసీలు కూడా అందరూ పెద్ద మనుషులు మాట కాదనకుండా ఎంతో మంది ఆప్షన్ ముందరకు తెచ్చి అడిగినా కానీ మా ఎంపీటీసీలు నాకు చేయలేపడం జరిగింది. మీ అందరికీ నేను పాదాభివందనాలు తెలియజేస్తున్నా. ఇళ్ళకి వచ్చినాక 6 మంది అనుకున్నా కానీ నాకు అందరు అన్నలు 11 మంది అయ్యారు. నాకు అందరితో నేను మంచిగా ఉన్నా. ఇక్కడ నా స్టోరీ అంటే చాలా పెద్దగా ఉన్నా. నేను ఇప్పుడు మహేందర్ అన్న నాకు సొంతం ఒక అన్న, వదినే లెక్క. ఇక్కడ అంతా మేడం మేడం అంటారు కానీ నాకు మేడం అనరా, అన్న వదినే లెక్క. నాకు ఏ ఆపద వచ్చినా కానీ వాళ్ళు నాకు మంచిగా చూసుకుంటారు. ఒక 5 రోజులు కనిపించకున్నా కానీ ఇంటికి వస్తారు వాళ్ళు, నాకు మంచిగా చూసుకుంటారు. ఈ సందర్భంగా ముగిస్తున్నా.
అందరికీ మరియు ప్రతి డిపార్ట్మెంట్కు మరియు మెయిన్గా పత్రికా మిత్రులకు, మీడియా మిత్రులకు నా యొక్క అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజుతో 5 సంవత్సరాలు పూర్తయిందంటే మాకిట నమ్మలేకపోతున్నాం సార్. ఎందుకంటే ఒక కుటుంబం లాగా ఈ వ్యవస్థను గత 94 నుంచి నా ఓటు హక్కు వచ్చేసండి. నేను రాజకీయాలలో చూసుకుంటూ రాజకీయాల్లో ఒక కార్యకర్తగా లీడర్ల దగ్గర ఎలా ఉండాలి, ఎట్లా ఉండాలి, ఎవరు నా రాజకీయ గురువు అని వెతుక్కుంటూ.
కప్పేసింది, కప్పేసింది. ఇటు చూడండి ఒక్కసారి.
అక్కడ చూడ.
యా చూడండి. Yeah ready ready. అన్న ఇట్లా కొద్దిగా వెనకకుండా, కొద్దిగా వెనకకుండా. యా యా రెడీ. మేము ఇటు చూడాలి ఉంటే. Yeah ready ready. అన్న దండ దండ.
నెక్స్ట్ బండరేవురాల ఎంపీటీసీ గారు శ్రీమతి దంకి నెక్స్ట్ బాటసింగారం ఎంపీటీసీ గారు.
యా రెడీ అన్న ఇటు చూడండి. యా రెడీ రెడీ అన్న ఇటు చూడాలి. సార్ చూడండి
మీకు అందరూ
కెమెరా కెమెరా ఇటు. యా రెడీ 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 అన్న రెడీ రెడీ. ఇటు చూడొద్దు కెమెరా ఇటు.
వీడియో
ఆ వీడియోలు ఉన్నాయి, చేయి పెట్టకండి.
వీడియోలు ఉన్నాయి.
కెమెరా అయిపోయి చూడండి జర. Yeah ready ready.
Shield.
Yeah ready ready. Camera చూడాలి అందరు. Okay. Yeah ready ready అన్న ఇటు చూడాలి. ఓకే ఇచ్చింది. యా రెడీ అన్న. ఓకే సార్. యా ఇటు చూడండి sir. Yeah ready ready. Yeah ఇటు చూడండి.
ఆగురా.
తీసుకున్నా తీసుకున్నా. ఓకే
మండల ఆఫీస్ రూమ్ ఒకటి.
ఓకే.
అందరూ ఒకేసారి చూపించండి ఇట్లా.
అందరు పెట్టు.
వదిలేసాను అన్న, చేతులు వదిలేండి చెప్పినప్పుడు. రెడీ, 1 2 3 పెట్టండి. ఓకే.
ఆత్మీయ సమ్మేళన వేడుక కార్యక్రమం మండల ఆఫీస్ ఆవరణలో జరుపుకోవడం జరిగింది. దీనికి మండల ఎంపీటీసీలు 11 మంది ఎంపీటీసీలు, కొత్త ఆప్షన్ 12 మంది సహాయ సహకారాలతో ఈరోజు 5 సంవత్సరాల ఎంపీపీ పదవీ కాలాన్ని పూర్తి చేసుకోవడం జరిగింది. వారి యొక్క సహాయ సహకారాలతో 5 సంవత్సరాలు ఎటువంటి అభ్యంతరం లేకుండా ఒక కుటుంబంలా ఉంటూ పార్టీలకు అతీతంగా మేము పనిచేస్తూ మండల ఫండ్ని అందరం సమానంగా పంచుకుంటూ ఎక్కడ ఏ లేకుండా హెచ్చు తగ్గులు లేకుండా ప్రతి ఒక్క ఎంపీటీసీకి ఎంత వస్తుందో దాన్ని మండల కోఆప్షన్ 12 మందికి తగ్గట్టుగా మేము వ్యవహార శైలిని నడిపించుకుంటూ ఈరోజు సంపూర్తిగా ఈరోజు 5 సంవత్సరాలు పూర్తి చేసుకోవడం నా యొక్క ఎంపీటీసీలకు అలాగే మళ్ళీ రంగారెడ్డి మండలానికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.